ఉత్తరాదిని భారీ వర్షాలు, వరదలు ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అత్యవసరమైతే తప్ప జనం బయటికి వచ్చే పరిస్థితి లేదు. రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కులులోని సైంజ్ వ్యాలీలో క్లౌడ్ బర్స్ట్ అయింది.
बहुत तगड़ा फ्लो हुआ ਪਾਣੀ ਮੈਨੂੰ ਆਏ ਨਹੀਂ ਚਲੀ ਨਹੀਂ ਚਾਹੀਦਾ।
ప్రమాదకర స్థాయిలో పార్వతీ నది ప్రవహిస్తోంది.
ਟੈਂਟਾਂ ਚ ਚੱਲ ਰਹੀ ਪਰ ਮੈਨੂੰ ਪਤਾ ਨਾ ਮੌਕਾ ਮਿਲਣਾ ਕਿ ਨਾ ਮਿਲਣਾ।
నదీ పరివాహక ప్రాంతంలో భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఆట్, లాహ్రీ, సైంజ్ జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి.
ਉਹਨੇ ਬੰਦੂ ਨਾ
అటు గుజరాత్ను భారీ వరదలు ముంచెత్తాయి. వరదల ధాటికి సూరత్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ਬਹੁਤ ਤਗੜਾ ਫਲੋ ਆ ਪਾਣੀ ਮੈਨੂੰ ਆਏ ਨਹੀਂ ਚਲੀ ਨਹੀਂ ਚਾਹੀਦਾ।
3 రోజులుగా జల దిగ్బంధంలో చిక్కుకున్నారు.
ਟੈਂਟਾਂ ਚ ਚੱਲ ਰਹੀ ਪਰ ਮੈਨੂੰ ਪਤਾ ਨਾ ਮੌਕਾ ਮਿਲਣਾ ਕਿ ਨਾ ਮਿਲਣਾ।
రోడ్లు కాలువలను తలపిస్తున్నాయి. రాబోయే 2 రోజుల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది.
ਉਹਨੇ ਬੰਦੂ ਨਾ।
ఉత్తరాదిని భారీ వర్షాలు, వరదలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అత్యవసరమైతే తప్ప జనం బయటికి వచ్చే పరిస్థితి కనిపించడం లేదక్కడ. రోడ్లపై వరద నీరు నిలిచిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కులులోని సైంజ్ వ్యాలీలో క్లౌడ్ బర్స్ట్ అయింది. ప్రమాదకర స్థాయిలో పార్వతీ నది ప్రవహిస్తుంది. నదీ పరివాహక ప్రాంతాల్లో విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఏ విధంగా ఉందో అక్కడ భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఆట్, లహ్రీ, సైంజ్ జాతీయ రహదారిపై రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అటు గుజరాత్ను కూడా భారీ వరదలు ముంచెత్తాయి. వరదల ధాటికి సూరత్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 3 రోజులుగా జల దిగ్బంధంలో చిక్కుకున్నారు. రాబోయే 2 రోజుల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది.